నాలుగు దిక్కులకి వానరుల్ని పంపించినప్పుడు చాలా వివరాలు చెబుతాడు సుగ్రీవుడు. అసలు ఏ భౌగోళికం జాగ్రఫీ మాస్టర్ అనే వివరాలు చెప్పడు. తూర్పు దిక్కున వాళ్ళు ఉన్నారు, ఆ కొండ ఉంది, కొండ వెనకాల పల్లె ఉంది, పల్లెలో ఈ ఆచారం ఉంది, ఆచారాలు చెబుతాడు. పశ్చిమ దిక్కు చెబుతాడు, ఉత్తర దిక్కు చెబుతాడు. రాజ్యం అక్కడ కేవలం ఆడవాళ్లే పరిపాలిస్తూ ఉంటారు ఆ రాజ్యంలో అంటాడు. ఎప్పుడు చూశాడు ఇవన్నీ? మొత్తం నాలుగు దిక్కుల్లో ఉండే భౌగోళిక విశేషాలన్నీ వాల్మీకి మహర్షి సుగ్రీవుడి చేత కనీసం ఒక వంద శ్లోకాల్లో వర్ణింపజేశాడు. అప్పుడు రాముడికి అనుమానం వచ్చి సుగ్రీవుడు అడుగుతూ, నువ్వు ఎంత యాత్రా స్పెషల్ బస్సు ఎక్కి చేశావా, ఇవన్నీ నీకు ఎలా తెలిసాయి అంటే, ఇన్ని విశేషాలు చెబుతున్నా, మేము ఎప్పుడూ చూడలేదు ఇవన్నీ, హనుమంతుడు కూడా చూడలేదు, నువ్వెలా చూసావా అంటే అప్పుడు చెబుతాడు సుగ్రీవుడు, మా వెనకాల మా అన్నగారు వాలి తంతు ఉంటే నాకు ఒళ్ళు తెలియలేదయ్యా, పరిగెట్టాను పరిగెట్టాను పరిగెట్టాను, అప్పుడు ఏమైపోయింది అనుకుంటున్నావు, అలాత చక్ర ప్రతిమా తతో వై పృథివీమయా. అప్పుడు నాకు భూమండలం అంతా గోష్పాదంలా కనపడిందయ్యా, ఆవు గిట్టంతా ఏమీ లేదు, అంతా పరిగెట్టేశాను. అలాగా భయం అంత పని చేయిస్తుందండి. తిరుగుతూ ఉంటే ఎలా ఉందంటే అలాత చక్ర ప్రతిమా తతో వై పృథివీమయా. ఈ కొరివి, అలాతం అంటే కొవి, ఆ కొరివి పట్టుకుని గిర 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 తిప్పుతుంటే ఎలా ఉంటుందంటే ఎక్కడైనా నిప్పే కనపడుతుంది. ఇంత చేస్తే కొరివికే ఉంది నిప్పు, మొత్తం అంతా ఏం లేదు. మన దీపావళికి చూడండి ఉప్పు పట్లాలని తిప్పుతూ ఉంటారు ఆంధ్రాలో పిల్లలు, ఇలా పట్టుకుని ఇలా తిప్పుతూ ఉంటారు. ఇలా పల్లెటూళ్ళలో ఊరికే చాలా చౌకబారు సరుకుతో తయారు చేస్తారు. వాటి తాటి కొలకలు అవి వేసేసి అవి పేలుతూ ఉంటాయి, వెలుగుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. తిరుగుతూ ఉంటే మా చిన్నతనంలో చూసేవాళ్ళం ఆ నిప్పుల చక్రంలా ఉండేది మొత్తం. అది మొత్తం అంతా ఉంది నిప్పు అనిపించింది, తిప్పే చోట కాదు మొత్తం అంతా. అలాగంటాడు. ఆదరిష్యతల సంకాశ తతో వై పృథివీమయ అనాథ చక్ర ప్రతిమా దృష్టా గోష్పదవత్తదా అంటాడు సుగ్రీవుడు. అక్కడ నాకు మొత్తం ఆవు గిట్టలా కనపడిందయ్యా, అంత అంత చిన్నదైపోయింది భూమి, ఇంత భూమండలం అంత చిన్నది ఎలా అయిపోతుందండి? అంతా మన మనోభావన. శంకరాచార్య జగన్మిథ్య అని ఎందుకంటారంటే జగత్తు మొత్తం మనస్సులోంచి పుట్టింది. మనస్సు మిథ్య అయితే జగత్తు మిథ్యకాక ఏమవుతుంది? తల్లికున్న లక్షణాలే పిల్లలకు వస్తాయి. మనస్సులోంచి పుట్టింది ఈ జగత్తు, మనోభావాలే మొత్తం అన్నీ. అంచేత మనస్సు మిథ్య, మనోభావాన్ని బట్టి సుగ్రీవుడికి అంత భయం కలిగినప్పుడు భూమండలం మొత్తం ఇంత ఆవు గిట్ట కింద కనపడింది. అదే తర్వాత రుమాదేవితో మళ్ళీ సౌఖ్యాలన్నీ అనుభవిస్తున్నప్పుడు ఇంకో గంట ఉంటే బాగుండు, ఇంకో గంట ఉంటే బాగుండు, ఇంకాస్త భూమండలం ఉంటే బాగుండు అనిపించింది. ఇంతకీ భూమండలం ఆవు గిట్ట అనుకోవాలా, ఆనపకాయ అనుకోవాలా? అన్నీ మన భావాన్ని బట్టే ఉంటాయి. భావం ఎప్పుడూ మిథ్యే, ఏ భావము శాశ్వతం కాదు. పదేళ్ల కుర్రాన్ని పిలిచి నీకు ఆదర్శం ఎవరంటే my father my father my father అంటాడు. ఈ అమాయకుడు ఈ ఫాదర్ సంతోషిస్తూ ఉంటాడు, మా వాడికి నేనంటే చాలా ప్రేమ, ఇంతకంటే వెర్రాడు ఇంకొకడు లేడు, వాడికి అప్పటికప్పుడు తెలియదు ఎందుకని అంటున్నాడు ఆ మాట. వాడికి ఇరవై ఏళ్ళు రాగానే వెంటనే మీ నాన్న గురించి నీ అభిప్రాయం ఏంటంటే మా నాన్నగారికి కొన్ని విషయాలు తెలియమంటాడు, ఎందుకంటే వీడికి తెలవడం మొదలయ్యాయి.
ఇరవై ఏళ్ళు వచ్చాయి కదా, మరి ఎవరో పరిచయం అవుతూ ఉంటారు కదా భిన్నలింగాల వాళ్ళు. అందుకని అందుకే అందుకు తండ్రి ఒప్పుకోడు కదా, ఏమిట్రా అబ్బాయి వేషాలు అంటాడు. అందుకని వెంటనే ఏమంటాడు, నాన్నగారికి గొప్ప అయినా కదండి కొన్ని విషయాలు తెలియవు అంటాడు. మరి వీడికి తెలిసిన ఆయనకి తెలియదు కదా. అదే ముప్పై ఏళ్ళు వయసు వచ్చిందనుకోండి, వాడు అప్పటికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు, నెలకు రెండు లక్షలు సంపాదిస్తూ ఉంటాడు. ఈ తండ్రి పోస్ట్ మాస్టర్ చేసి రిటైర్ అవుతాడు, వీడు ముప్పై వేలలో రిటైర్ అవుతాడు, వాడి జీతం నెలకే ఇరవై రెండు లక్షలు. అందుకే మా నాన్నగారన్నీ పెద్దవాళ్ళు ఏం చెప్తామండి, ఫూలిష్ ఐడియాస్, మూర్ఖుడైపోయాడు తండ్రి. ఇప్పుడు అలా ఉండిపోయాడండి, ఆ పల్లెటూరులో ఉండిపోయాడండి పాపం. అలాగా దాన్ని నమ్ముకునే చెప్పామండి మేము పోస్ట్ మాస్టర్ ఏదోరా నేను ఇక్కడ ఉన్నాను, మీ అమ్మ కూడా ఉంది బాగుంది అన్నాడు. మా అమ్మ అంతేనండి, తల్లిదండ్రులు మూర్ఖులు అయ్యారు ఈ సన్నాసికి. ఎందుకంటే వాళ్ళు ముప్పై వేలు రిటైర్ అవ్వడం వల్ల, ఎందుకంటే వీడికి ముప్పై లక్షలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఆలోచించండి, కొడుకుకి తండ్రి పట్ల ఉండే భావం నిజమా? కాదు. పదేళ్ళప్పుడు భావం వేరు, ఇరవై ఎప్పుడు భావం వేరు, ముప్పై ఎప్పుడు భావం వేరు, మళ్ళీ నలభై వచ్చాయనుకోండి విచిత్రం అండి. అప్పుడు మీ నాన్నగారి గురించి నా అభిప్రాయం ఏంటంటే, పెద్దాళ్ళు చెప్పారంటే ఊరికే చెప్పరని అంటాడు. ఎందుకంటే వీడికి ఇద్దరు బయలుదేరారు, మాట వింటలేదు, అది విషయం మరిపోయింది. అంతకుముందు తల్లి చేస్తే నచ్చలేదు వంట, హోటల్లో తింటాడు. ఇప్పుడు భార్య దగ్గర మా అమ్మ అద్భుతం అంటాడు. ఆవిడ దగ్గర లేదు కదా, మన దగ్గర పెట్టుకోడు, దూరంగా ఉంది కాబట్టి అద్భుతం అంతే. దూరంగా ఉంది కదా, రాదు కదా, రాదని గ్యారంటీ కుదిరాక అప్పుడు అద్భుతం అంటాడు. మా అమ్మ అద్భుతం అంటే, ఎందుకంటే భార్యను ఆక్షేపించడానికి. మరి ఇదివరకు అమ్మ వంట నచ్చలేదు, అమ్మ వండి సిద్ధంగా పెట్టి కూర్చుని చూస్తుంటే బయట ఫ్రెండ్స్తో తినేశానమ్మా, అయిపోయింది. భావం ఇలా ఉంటుందండి. ఏ తల్లి పట్ల, తండ్రి పట్ల, భార్య పట్ల, ఎవరి పట్లనైనా సరే మన భావాలు నిరంతరం మారిపోతూ ఉంటాయి. ఇంకా యాభై ఏళ్ళు దాటినటువంటి మొగాడిని మీరు పలకరించండి, మీ నాన్నగారి గురించి మనం అడగక్కర్లేదు. అన్నాల బల్ల దగ్గర కూర్చుని చచ్చిపోయాను అమ్మని నాన్నని పొగడ్డమే పని, ఎందుకంటే వాళ్ళు పోయారు కాబట్టి. అద్భుతం అండి మా అమ్మ ఆయన చెప్పిన మాట. ఎందుకని మరి ఇన్ని మార్పులు ఎందుకు వచ్చాయండి ప్రతి పదేళ్లకి? ఒకే మనిషి కదా, ఒకే బంధం కదా. భావం అటువంటిది. భావం ఎప్పుడూ అభావమే, దాంట్లో ఏముంటుందో తెలియదు. మనస్సు అంటే గాలివాటం. అందుకని మనసు మనందరి మనస్సుల కారణంగానే ఈ జగత్తు ఏర్పడింది. మనందరి మనస్సుల్లో ఉండే భావాల కారణంగానే మనం బంధితులమయ్యాం, ముక్తులమయ్యాం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. ముక్తి బంధం రెండు మన మనస్సులో ఉన్నాయి, ఇంక బయట ఎక్కడ లేవు అవి. ఈ మనోభావాలను బట్టి మనం ముక్తులం అవుతామా, బంధులు బంధితులమై ఉన్నామో తెలుసుకోవాలి. అందుకోసమే వేదాంతం. అంచేత భయం అనేది, సుగ్రీవుడు ఎంత భయపడ్డాడు అంటే రామాయణం చదివాక వాల్మీకి చెప్పాడు కాబట్టి నమ్మాం. కానీ మనం ఆ ఏమో ఎంత ఉంటుంది ఈవిడ అలా పరిగెట్టేస్తారా అని అనుమానం వస్తుంది. మొన్న చూశాకంటే పత్రికల్లో బొమ్మల్ని అంతకంటే ఘోరం మీద అనుకున్నాను నేను. ఇటు ఎగిరి రన్వే మీద విమానం ఎగురుతుంటే పట్టుకుని వేలాడాడండి, కింద పడిపోయి కింద పడిపోతాడని తెలీదా? ముగ్గురు కింద పడిపోతారని తెలీదా? పైగా ఆ దేశంలో ప్రముఖ క్రికెట్ ప్లేయరు, హాకీ ప్లేయరు అతను. అతనికి ఈ పాటి పరిజ్ఞానం లేదా? పడిపోయాడు పాపం, ప్రాణభయం.
అంటే ఏమో అదృష్టవశాత్తు పెడతాం. ఇంకో విచిత్రం, అవతల విమానం ఆగాక విమానం చక్రం మీద ఇంకో ఇంకో మృతదేహం కనపడింది ఆగాక. అంటే పోయాడు, అక్కడే ఉన్నాడు వాడు, అక్కడ తీశారు దాన్ని. ఆశ్చర్యకరమైన ఈ పరిణామాలు, అత్యాధునికమైన పరిణామాలు నేను ఎందుకు ఉదాహరిస్తాను అంటే, మన ప్రాచీన వాంగ్మయం ఎంత సత్యమో జనానికి తెలియాలంటే ఇటువంటివి చెప్పాలి మనం, ఇటువంటివి చెప్పాలి, పేపర్లు చదవాలి, చెప్పాలి. ఆధునిక ప్రపంచం అంతా పనికి మారింది, పనికి మారింది, పనికి మారింది. వెధవ పేపర్ ఏం చూస్తాం, వెధవ పేపర్ అయినా చూడక తప్పదు. ఎంతోమంది వెధవల మొహాలు చూస్తున్నాం, అది కూడా చూడాలి. పనికి మాలిన వెధవలు ప్రపంచంలో లేరు, దేశాన్ని దోచుకు తిన్నవాళ్ళు అందరూ లేరు. మనకు కనపడితే వేదికల మీద వాళ్ళ చేత మనం దండలేయించుకోవట్లా, వాళ్ళు దండాలు పడుతుంటే వంశాభివృద్ధిరస్తు, ఈ పనికి మాలిన వాడికి ఇంకా వంశం వృద్ధి అవ్వాలా, ఎలా ఆశీర్వదిస్తామండి? వీడే దేశ దేశాన్ని దోచుకుతున్నాడు, వంశాభివృద్ధిరస్తు అంటే వీడికి ఎవడు పుడతాడు? రావణుడికి మైరావణుడు పుడతాడు, ఎలా అంటాం? పైగా ఇంకా విచిత్రం, వేద బ్రాహ్మణులు నన్ను మన్నించండి, మనోవాంఛాబల చిత్రం, ఇంతకంటే దుర్మార్గమైన ఆశీర్వచనం ఇంకోటి లేదండి. దయచేసి మానేసుకోవాలి ఆశీర్వచనం. వాడి మనస్సులో ఏముందో మీకేం తెలుసండి? ఎలా అంటారండి? మీ శక్తి ఎటువంటిది, మీ శక్తి ఎటువంటిది? తైత్తిరీయోపనిషత్తు పొద్దున చదువుతుంటూ చూసిన ఎవరైనా పుస్తకం చూశారా? ఎంత ధాటిగా వెళ్ళిపోయింది ఇది, తన్మయం అయిపోయామే. ఎంత కళ్ళు మళ్ళీ కళ్ళుంటే నాకు ఏదైనా చూడాలని అనిపిస్తుందని కళ్ళజోడు తీసేసి కళ్ళు మూసుకుని నేను మనస్సు ఇలా లగ్నం చేసి విన్నాను నేను. అంతటి శక్తి కలిగినటువంటి వేద పండితుడు మనోవాంఛాఫల సిద్ధిరస్తు అనకూడదండి. వాడికి మర్డర్ చేయాలనుందేమో, ఆ మర్డర్ పాపం మనకు వచ్చింది. వాడంతా వాడు సాధించలేడు, మన ఆశీర్వచనం వల్ల అది నెరవేరింది. ఇప్పుడు పాపం ఎవరిది, ఫలితం ఎవరిది? మంది. వాడి మనోవాంఛ ఏమిటో తెలియకుండా మనోవాంఛ ఏమిటండి? అసలు ఏమీ ఆశీర్వదించకుండా పరమేశ్వర అర్పణం అనమని చెబుతోంది శాస్త్రం. నీకు ఎందుకు ఆ గొడవ, నేనైతే మీ పెట్టుకుంటావు? వాడు కోరిందల్లా ఆశీర్వదించాల్సిన పని మనకేమిటండి? నమస్కరించగానే శివార్పణం, శివుడు చూసుకుంటాడు. వీడు మనస్సులో ఏముందో ఆయనకి తెలుసు. ఆయనకి మూడు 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 మొగ్గల ఆయుధం ఉంది ఆయనకి, వేసేస్తాడు ఒక దెబ్బ, నాకు తెలుసురా అబ్బాయి అని. ఇది మనం ఆలో ఆలోచించి నేర్చుకోవాల్సింది. వాళ్ళందరికీ కోరికలు తీర్చాల్సిన అవసరం వేద పండితులు ఎవరికీ లేదండి. వేదం ఉన్నది ధర్మాన్ని రక్షించడానికి, దేశాన్ని రక్షించడానికి. సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం, కుశలాన్న ప్రమదితవ్యం, భూత్యైన ప్రమదితవ్యం. అసత్యమూర్తులనే అధర్మమూర్తుల్ని కాపాడడానికి కాదు కదా మన ఆశీర్వచనాలు. అందుకని ఎదుటివాడి మనస్సులో ఏముంటుందో ఏమో ఏముంటుందో వాడికే తెలియదు, మనకెలా తెలుస్తుంది? ఈ మనోభావంలో భయం ప్రధానం. అసలు ద్వైతం, విశిష్టాద్వైతం ఇంకేదైనా ఏర్పడడానికి ఈ భయమే కారణం. ద్వితీయాద్వై భయం భవతి ఏతస్మిన్నుదరే అస్మ ఏతస్మిన్, ఇందులో ఏమాత్రం ద్వితీయ భావన వచ్చిన భయం అన్నాడు. ఏ ఏతస్మిన్నుదరమంతరం కురుతే అధతస్య భయం భవతి ద్వితీయాద్వై భయం భవతి. ఉత్ అరం అంటే శంకరాచార్య భాష్యం రాస్తారు దాంట్లో. ఉత్ అరం అంటే స్వల్పమపి అని రాస్తారు. అరం అంటే అల్పం, ఉత్ అంటే అపి అని అర్థం అక్కడ అంటారు. ఏ కించిత్తు భేదభావం నువ్వు చూపించినా భయం దానివల్ల కలుగుతుంది.